ఇలా ఎస్పెషల్లీ దిస్ సిడిఆర్ స్టో కెనడాన్ హిమ్ సో దే ఆర్ సీదా స2 3.2 3.2 కట్ ఆన్ ది సేమ్ మెథడ్ ఆల్ ది పార్ట్ ఫర్స గరె అవుట్ కోసం మీరు సివిల్ స్కోర్స్ తక్కువ తక్కువైంది ఇక్కడ కోఇన్ ఫండ్ రిజర్వ్ లో ఉండి దానానే బదులు గెట్ ప్రాపర్ లో ఎందుకంటే ఇట్ ఇస్ ఫైనాన్షియల్ మనం బట్ వాళ్ళకి ఎక్స్టెన్షన్ కవర్ ఫైవ్ లాక్స్ లక్షల 10 లక్షల కావాలంటే అప్పుడు సో ఈ బేసిక్ థింగ్స్ మీరు అక్సెప్ట్ చేయనట్టు దట్ వాట్ డిపార్ట్మెంట్ అండ్ బ్యాంక్స్ రెస్ట్ డు సీలింగ్ ఉంది సీలింగ్ లో మీరు ఈ దానికి కొన్న

ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు మీటింగ్లో అందులో మీరు వస్తే సరిపోతుంది నెక్స్ట్ రూరల్ గోడౌన్స్ స్కీమ్ ఉంది సార్ నాబార్డ్ నుంచి మూడు సబ్సిడీ స్కీమ్స్ ఉన్నాయి అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని గోడౌన్స్ ఉంది ఎవ్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ పోస్ట్ హార్వెస్టింగ్ కోసం ఉంది ఏసీఏబీసీ అని అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ కి స్కీమ్ ఉంది మన దగ్గర ట్వంటీ నైన్ ఫ్రీ వర్క్స్ ఉన్నాయి టూ హండ్రెడ్ ఫోర్ మెంబర్స్ ఇష్యూస్ ఏవి నేర్చు స్కీమ్స్ సబ్సిడీ అంటది నెక్స్ట్ నెక్స్ట్ వ్యాఫ్ షూర్స్ త్రీ పర్సెంట్ సార్ ఫోర్ అగ్రికల్చర్ వెయిట్ నైన్ పర్సెంట్ డిస్క్ పర్సెంట్ సార్ ఆఫ్ తర్వీ త్రీ పర్సెంట్ ఏమో नेक्स्ट say M S C means also over here, I mean you are eight seven percent of this target achieved. That's what's happening. Next, this is the सर share, sir. Oh, market share. Highest percent, sixty percent. Yes, sir. Give it to us, sir. sir. Market share of this is ten ten percent. Meaning, no more branches are there. Wall over the letter situation, sir. Next,